నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు. నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు. ఉత్కంఠ రేపిన ఎన్నిక మధ్యే మార్గంగా అధిష్టానం సూచించిన అభ్యర్థి పేరుతో ప్రశాంతంగా ముగిసింది. నిన్న జరగాల్సిన ఈ ఎన్నిక అభ్యర్థి ఎంపిక విషయమై వాయిదా పడింది. తాను సూచించిన అభ్యర్థి కాకుండా మరో పేరును పార్టీ సూచించడంతో స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య వ్యతిరేకించారు. సీల్డ్ కవర్లో పార్టీ సూచించిన అభ్యర్థిని ఎన్నుకునేందుకు ససేమిరా అన్నారు. తాను సూచించిన అభ్యర్థినే చైర్పర్సన్ అభ్యర్థిగా ప్రకటించాలని పట్టుబట్టారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఫోన్ చేసినా ఎమ్మెల్యే వినుకోలేదు. ఈ క్రమంలో నిన్నటి ఎన్నిక కోరం లేక వాయిదా పడింది. మరోవైపు పార్టీ అధిష్టానం మధ్య మార్గంగా ఎమ్మెల్యే, ఎంపీ సిఫార్సు చేసిన అభ్యర్థులు కాకుండా పదో వార్డు సభ్యురాలు మండవ కృష్ణకుమారి పేరు ఖరారు చేసింది. మూడో పేరును తెరపైకి తెచ్చిన అధిష్టానం ఏకాభిప్రాయం కుదిర్చింది. ఈ క్రమంలో కౌన్సిలర్లతో సమావేశ మందిరానికి హాజరైన ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అధిష్టానం నిర్ణయానికి కట్టుబడ్డారు. నందిగామ పురపాలక చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారిని లాంఛనంగా ఎన్నుకున్నారు.
బీఫామ్ అందజేసిన మండవ కృష్ణకుమారి గారికి ఎవరైతే కౌన్సిలర్ ఎక్స్ వాళ్ళు మద్దతు ఇవ్వదలుచుకున్నారో వారిని చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాను. అలాగే దయచేసి వీడియోగ్రఫీ అయినంత వరకు కూడా చేతులు ఎత్తి ఉంచండి ప్లీజ్. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బీఫామ్ అందజేసిన ఓర్సు లక్ష్మి గారికి మద్దతు ఇచ్చే వారిని చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాను.
నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నిక జరిగిన తీరుపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వెంకటేష్, రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ రేపిన నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ పదవికి ఎన్నిక ఇవాళ ప్రశాంతంగా ముగిసింది. మొత్తం మీద నిన్నటి వరకు తర్జన భర్జనలు పడ్డారు టీడీపీ తరఫున అభ్యర్థి ఎవరనేది. మొత్తం మీద ఇవాళ అయితే అధిష్టానం బీఫామ్లో ఎవరు సూచించారో మండవ కృష్ణకుమారి పేరును, ఆ పేరునే మొత్తం మీద టీడీపీ సభ్యులందరూ కూడా ఎమ్మెల్యే తంగిరాల స్వామితో సహా అందరూ కూడా బలపరిచారు. ఆవిడే పదో వార్డు సభ్యురాలు మండవ కృష్ణకుమారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నిన్నటి నుంచి కూడా నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ పదవి పైన ఉత్కంఠత రాజ్యం వెళ్ళింది. ఎవరు ఎన్నికవుతారు, ఎవరు చైర్పర్సన్ అభ్యర్థి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు సూచించడంతో కాస్త అయోమయం నెలకొంది. అయితే ఈ అయోమయాన్ని తెరదిస్తూ ఇవాళ పరిశీలకులు బీఫారం పట్టుకొని వచ్చారు. దీంట్లో ఎవరి పేరు ఉంటుందనే ఉత్కంఠకి తెరతీస్తూ మొత్తం మీద కృష్ణకుమారి పేరును మొత్తం మీద పరిశీలించింది అధిష్టానం. దీనికి మొత్తం ఎమ్మెల్యే తంగిరాల స్వామితో ఎక్స్ అఫీషియో సభ్యురాలు ఆవిడ, ఆవిడతో పాటు మొత్తం మరో పదిహేను మంది టీడీపీ సభ్యులు కూడా కృష్ణకుమారికి మద్దతు పలికారు. మరోవైపు వైసీపీ నుంచి ఓర్సు లక్ష్మి బరిలో దిగారు. ఆవిడికి కేవలం ముగ్గురు మాత్రమే మద్దతు పలికారు. ఆవిడ తన ఓటు కూడా చేయెత్తకపోవడంతో తన ఓటు కూడా వేసుకోలేకపోయారు. మొత్తం మీద అయితే నిన్నటి నుంచి ఉత్కంఠభరితంగా మారిన ఎన్నిక కాస్త ప్రశాంతంగా ముగిసింది. ప్రస్తుతం అయితే అధికారులు అయితే ధృవీకరణ పత్రాన్ని కూడా కృష్ణకుమార్కి అందజేశారు. ఆవిడ పదో వార్డు సభ్యురాలు. నిన్న అయితే కామసాన సత్యవతి అలాగే స్వర్ణలత పేర్లు వినిపించాయి. అయితే మధ్య మార్గంగా ఈ రెండు పేర్లు కాకుండా కృష్ణకు మండవ కృష్ణకుమారి పేరును అధిష్టానం పరిగణన తీసుకుపోవడం తీసుకోవడంతో ఎలాంటి భిన్నాభిప్రాయాలకు తావు లేకుండా ఏకాభిప్రాయంతో టీడీపీ సభ్యులందరూ కూడా మొత్తం మీద కృష్ణకుమారిని ఎన్నుకున్న పరిస్థితి అయితే మనకు కనిపించింది. మొత్తం మీద ఈ ప్రక్రియ అంతా ముగిసి అధిష్టానం మాట నెగ్గినట్లయింది. మొత్తం అధిష్టానం నిర్ణయానికి అందరూ కూడా నాయకులందరూ శిరసావహించి కృష్ణకుమారి పేరును బలపరిచారు. ప్రస్తుతం అయితే ఎన్నిక ప్రక్రియ సజావుగా ముగిసింది, ప్రశాంతంగా ముగిసింది. ప్రక్రియ విజయవంతంగా ముగియడానికి ఆర్డీఓ అలాగే ప్రత్యేక అధికారి బాలకృష్ణ కూడా చర్యలు చేపట్టారు. మొత్తం మీద అయితే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి ఉత్కంఠ పంచిన నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ పదవికి ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో Surya, E T V news, Vijayawada, our studio.
ధన్యవాదాలు సూర్యారావు.
ఇదంతా కూడా మరి అధిష్టాన ఆమోదంతోనే జరిగిందండి. గత రెండు రోజులుగా మేము కొలికి రాలేకపోయాము. చివరిగా తుది నిర్ణయం మరి అధిష్టానం దృష్టిలో పెట్టడం, వాళ్ళు ఆమోదించడంతో ఈరోజు మేము ప్రకటించడం జరిగింది. నిన్న తొందరపడి కొంతమంది కోయిళ్ళ ముందే కూసాయి డమ్మీ అని. మరి ఈరోజు ఎవరు డమ్మీ అయ్యారండి? పదిహేను మంది బలంతో మేము గెలిచాం, అధిష్టాన ఆమోదంతో మేము గెలిచాం. మీ బోర్డుని పక్కన నెట్టేసి పసుపు జెండా ఎగరేసాం మున్సిపాలిటీ బోర్డు. మరి ఈరోజు ఎవరు డమ్మీ అయ్యారు? మాటలు కాదు, మీరు ఏది పడితే అది మాట్లాడి ఈరోజు అదంతా కూడా మీకు బూమ్రాంగ్ అయి మీకే తగిలింది అది. అదేవిధంగా మీ కౌన్సిలర్స్ గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ కౌన్సిలర్సే దూరంగా వెళ్ళిపోయి మరి ఎక్కడ దాక్కున్నారో, మీ మీద ఏ విధంగా అవాక్కులు చవాకులు పేల్చారో మీ అందరికీ తెలుసు, రాష్ట్రం అంతా కూడా చూసింది. కానీ ఈరోజు మా కౌన్సిలర్స్ నేను వేసే ప్రతి అడుగు కూడా మద్దతు పలికి మీ వెంట మేము ఉంటాము, అధిష్టాన ఆమోదంతోనే మేమంతా చేస్తామని చెప్పి ఈరోజు రెండు రోజులుగా పాప వాళ్ళు ఎంతో సహకారం అందించి ఈరోజు మున్సిపల్ బోర్డు మేము చేజెక్కించుకున్నాం. తప్పకుండా నేను అందరు కూడా.